అన్నట్టు సాయంత్రం చీరాల్లో ఉంది కూటం. చీరాల్లో ఈ రోజు నుంచి ఆదివారపు ఆరాధన ప్రారంభించాం. ఈ రోజు నుంచి అజేయుడు అజేయుడికి రెండు ప్రాంతాల బాధ్యత, విజయవాడ అండ్ చీరాల. అయితే విజయవాడ మొదలు పెట్టాం. అక్కడ కొన్ని ఒక్క రోజే స్టార్ట్ చేసింది. ఆ స్టార్ట్ చేసిన రోజే ఊహకు మించిన కార్యాన్ని దేవుడు చేశాడు. అందుకని ఇక భారీ అంచనాతో స్టెప్ తీసుకుందామని దాన్ని కొంచెం అట్లా నిలుపు చేశాం. అర్థమైందా? తర్వాత దేవుడు చీరాల ద్వారం తెరిచాడు కాబట్టి ఇప్పుడు చీరాల్లో మనకి మందిరం ప్లేస్ లేదు, మందిరం కూడా లేదు. కానీ అంబేద్కర్ భవన్లో ఈరోజు సాయంత్రం నుంచి ఆరాధన స్టార్ట్ అయింది చీరాల. అలాగే ప్రభు చిత్తం అయితే కడప ఒకటి స్టార్ట్ అయింది. కడప కడపలో తండ్రి సన్నిధి ఆరాధన, ప్రభు బల్ల కార్యక్రమం, ఆదివారపు ఆరాధన త్వరలోనే స్టార్ట్ అయింది కడపలో కూడా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది చీరాల అలాగే చుట్టుపక్కల ఆ ప్రాంతాల్లో దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇక చీరాల్లోనే ఆరాధనకి ఏకీభవించవచ్చు. అక్కడ ప్రస్తుతానికి అంబేద్కర్ భవన్లో దేవుడు మనకి ఏదన్నా ల్యాండ్ చూపించి ఒక మందిరం కట్టిన దాకా తిప్పలు పడదాం. దేవుడు త్వరలోనే ఆ కార్యం కూడా చేస్తాడని నమ్ముతున్నాం. దేవుడి సమయం వచ్చిన దాకా అట్లా నిరీక్షిస్తాను నేను. సమయం వచ్చినప్పుడు టపా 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 కార్యాలన్నీ ఆయనే చేసుకుంటాడు. ఆయన కదిలిన దాకా ఓపికతో ఎదురు చూడటం నా పని. కదిలినప్పుడు అన్నీ అయ్యే అమరుతాయి, ఆయనే చూసుకుంటాడు. సరే, ఇప్పుడు పాయింట్కి వద్దాం.